అది ఎలిగి.
Hi friends, hi, welcome to my channel ParvathiSudeep. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ క్రిస్మస్. సో రాజస్థాన్లో మా ఇంట్లో మేము క్రిస్మస్ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటామో మా వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా మా వీడియో చూడండి, ఓకేనా? కొత్త గెస్ట్లు కూడా ఉన్నారు. కవిత దీది కొత్త గెస్ట్ అనమాట రాజస్థాన్లో క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవడానికి, ఓకేనా? యాక్చువల్గా రాజస్థాన్లో ఎవరు క్రిస్మస్ని సెలబ్రేషన్ చేసుకోరు. యాక్చువల్గా రాజస్థాన్లో ఎవరు క్రిస్మస్ని సెలబ్రేషన్ చేసుకోరు. అయితే మా దీది కూడా ఎలా ఉండిద్దా మీ పండుగ చూడాలని అన్నారనమాట. సో దీది మాకు బాగా ఎంకరేజ్ చేస్తారు. హ్యాపీ క్రిస్మస్ దీది. Merry Christmas బోల్.
Merry Christmas.
ठीक है. ఓ దీది Christmas, happy happy Christmas, merry merry Christmas.
ఇక్కడ కేక్ అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. మేము కేక్ కటింగ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. యాక్చువల్గా మేము ఎవ్రీ ఇయర్ డిసెంబర్ 25th కల్లా మేము ఇంటి దగ్గర అయితే ఉంటాము. కానీ మేము ఈ ఇయర్ మాకు కుదరలేదు. ఆర్మీ అంటే అంతే కదా, చిన్న చిన్న మూమెంట్స్ కూడా మేము మిస్ అయిపోతూ ఉంటాము ఫ్యామిలీ మెంబర్స్ తోటి. సో ఇక్కడైతే కొంచెం ఆ బాధ అయితే మాలో ఎప్పుడూ ఉండిద్ది. కానీ అన్నీ ఎప్పటికప్పుడు మర్చిపోయి కొత్తగా లైఫ్ స్టార్ట్ చేస్తూ ఉంటాము. మాకు ఎవ్రీడే ఒక న్యూ లైఫ్ అన్నమాట. ఎన్ని ఎమోషన్స్ ఉన్నా కానీ మేము కంట్రోల్ చేసుకొని ఎదుటివారి ముందు మా ఎమోషన్స్ని మేము ఎక్స్ప్రెస్ చెయ్యము. ఫైనల్గా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మా బుజ్జోళ్ళు అయితే కేక్ చూసి టెంప్ట్ అయిపోతున్నారు బాగా. సో మంచిగా క్రిస్మస్ అయితే సెలబ్రేషన్ అయితే మంచిగా అయిపోయింది. సో మీరు క్రిస్మస్ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకు కమెంట్లో చెప్పండి, ఓకేనా? సో మేమైతే ఫుల్ హ్యాపీ అబ్బా, క్రిస్మస్ అంటే ఫుల్ హ్యాపీ అన్నమాట. సో ఇదన్నమాట మా వీడియో. మీకు నచ్చితే నా ఛానల్ని ఒక చిన్న లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్కి సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా? అందరికీ once again happy Christmas and happy new year, happy Sankranti. మళ్ళీ మనం మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. బాయ్.